Welcome to our channel Mana Telugu Daily Serials.
బ్రహ్మముడి సీరియల్లో రాజ్ తాగుడికి బానిసైపోయాడు. తాగి రోడ్డున పడ్డాడు. ఇక కళావతి యామిని ఇంటికి తాగేసి రోడ్డుమీద పడిపోయిన రాజ్ని తీసుకుని బయలుదేరుతుంది. యామిని తన పేరెంట్స్తో మాట్లాడుతూ ఉంటుంది. రాజ్ని తాగుడికి బానిసను చేసింది నేనే. ఆ కావ్య దగ్గర దక్కని ఫ్రీడమ్ నా దగ్గర దొరుకుతుందని రాజ్ నన్ను ఇప్పుడిప్పుడే నమ్మడం మొదలుపెట్టాడు అంటుంది యామిని. బ్రహ్మముడి సీరియల్ ఈరోజు August 25 ఎపిసోడ్లో రాజ్ కొన్నాళ్ళు ఇలానే తాగితే ఆ తర్వాత పూర్తిగా నన్ను నమ్ముతాడు. ఆ కావ్య కంటే నేనే బెటర్ అనుకుంటాడు అంటుంది సైకో యామిని. కాని అలా తాగి తాగి తన ఆరోగ్యం ఎక్కడ పాడు చేసుకుంటాడోనని భయంగా ఉంది బేబీ అంటుంది వైదేహి. అది మంచిదే, మామ్మీ పాడైన తన ఆరోగ్యాన్ని బాగుచేసే బాధ్యత తీసుకుని మంచి భార్యనని అనిపించుకునే అవకాశం కూడా ఉంటుంది అంటుంది సైకో. దాంతో వెంటనే అక్కడే ఉన్న రఘునందన్ కోపంగా నువ్వు తప్పుగా ఆలోచిస్తున్నావు బేబీ. ఒక మనిషిని దక్కించుకోవాలంటే ఆ ప్రేమలో నిజాయితీ ఉండాలి. అంతే, నిజాయితీగా ప్రేమించాలి అంటాడు. ఇంతకాలం అదే చేశాను డాడీ. కాని నాకు దక్కింది ఏంటి? ఒంటరితనం తప్ప. అందుకే మోసం చేసినా రాజ్ ప్రేమను దక్కించుకోవాలి అంటుంది యామిని. ఇంతలో రాజ్ని కావ్య తీసుకుని రావడం చూసి యామిని షాక్, రఘునందన్ వైదేహి షాక్ అవుతారు. నువ్వు తాగించినా చివరికి కళావతి దగ్గరకే వెళ్ళాడు అంటుంది వైదేహి. ఇక రాజ్ తూలుతూ వాగుతూ ఉంటే కావ్య, ఇది మీ ఇల్లే రండి, కాసేపు రెస్ట్ తీసుకోండి అని సర్ది చెబుతూ తీసుకొస్తుంది. వెంటనే యామిని కళావతిని కోపంగా ఏమైంది మా బావని, తనతో ఎందుకిలా ఆడుకుంటున్నావ్ అంటూ కోపంగా అరుస్తుంది. దాంతో మన కళావతి కోపంగా ఓ చూపు చూసి బెడ్రూం వైపు రాజుని తీసుకుని నడుస్తుంది. అప్పుడే రాజు ఆవేదనగా, నువ్వు లేని ఇల్లు నాది ఎలా అవుతుంది కళావతి అంటూ పడుకున్నాక మంచం మీద నుంచే కావ్య చేయి పట్టుకుని, ఎందుకు ఇలా చేశావ్, ఎందుకు నన్ను ఇలా బాధపెడుతున్నావ్ అంటాడు ఆవేదనగా. దాంతో కావ్య బాధగా రాజ్ పక్కనే కూర్చుంటుంది. రాజ్ మత్తులోనే మాట్లాడుతూ ఉంటాడు. నీ కళ్లల్లో నామీద ప్రేమను చూశాను కళావతి, కాని నీ కడుపులోని బిడ్డను చూడలేకపోయాను. నిజంగానే ఇదంతా కలైతే బావుంటుంది. నువ్వు కడుపుతో ఉన్న విషయం అబద్ధమైతే బావుంటుంది. తిరిగి కలిసిపోతే బావుంటుంది. నీతో కలిసి ఉండాలని ఉంది. కాని అదే సమయంలో నీకు దూరంగా వెళ్ళిపోవాలని ఉంది. ఏంటి కళావతి ఇదంతా అంటాడు రాజ్. అంత విన్న కావ్య అల్లాడిపోతూ కన్నీళ్లతో బయటికి వెళ్తుంది. కావ్య వెళ్ళిపోతుంటే యామినీనే కెలుకుతుంది. ఏంటి కావ్య, అలా నీ మొగుడు రోడ్డుమీద తాగి దేవదాసులా తిరిగేసరికి చూసి తట్టుకోలేకపోయాయావా? Don't worry Kavya. నీ మొగుడ్ని నువ్వు ఎంత ప్రేమిస్తున్నావో నేను అంతే ప్రేమిస్తున్నాను. తనకు ఏం కానివ్వను. ఈ మందు అలవాటు చేసింది కూడా నేనే. ఎందుకో తెలుసా? నువ్వు కడుపుతో ఉన్నావని తెలిసి రాజులో చాలా కోపం పెరిగింది. కాని అదే సమయంలో ఎక్కడో చిన్న కన్ఫ్యూజన్ కూడా ఉంది. దాన్ని పోగొట్టడానికే మందుకి బానిసను చేస్తున్నాను అంటుంది యామిని. నిన్ను పూర్తిగా అసహించుకుని నీకు దూరమైపోయాక మళ్లీ రాజ్ని నా వాడ్ని చేసుకుంటాను. నీ వెంట తిరుగుతున్నా రాజ్ని నా వైపు తిప్పుకుంటాను అంటుంది యామిని పొగరుగా. యామిని అలా మాట్లాడగానే లాగిపెట్టి కొడుకుతుంది కావ్య. ఎంత ధైర్యముంటే నా ఇంటికి వచ్చి నన్నే కొడతావా అని యామిని రివర్స్ అవ్వబోతుంటే యామినిని వైదేహి ఆపుతుంది బేబీ అంటూ. వెంటనే కావ్య కోపంగా వైదేహితో ఈ ఆపడం ఏదో మొదట్లోనే ఆపి ఉంటే నీ కూతురు జీవితం ఎప్పుడో బాగుపడేది అంటుంది కావ్య. నా మొగుడ్ని దక్కించుకోవాలని ప్రయత్నించిన రోజే నీ కూతుర్ని లాగిపెట్టి కొట్టి ఉంటే ఈరోజు నేను కొట్టాల్సిన అవసరం వచ్చేది కాదు. నీ కూతురు మొండితనానికి స్వార్థానికి లొంగిపోయి తాను సంతోషంగా ఉంటే చాలు అనుకున్నారు. దాని ఫలితం ఈరోజు ఒక కుటుంబం మొత్తం బాధపడుతుంది. ఆ ఇంటి వారసుడు ఇలా కుమిలిపోయే పరిస్థితి తీసుకొచ్చారు. కనీసం ఇప్పటికైనా మనుషులుగా మారండి. మీ కూతుర్ని దారిలో పెట్టండి అంటుంది కావ్య. తలదించుకుని నిలబడతారు యామిని పేరెంట్స్. కాని యామిని తగ్గదు. రెచ్చిపోతుంది. ఏంటి నాకు నీతులు చెబుతున్నావ్? నీతో రాజ్కి పెళ్లి కాకముందే రాజ్ని నేను ప్రేమించాను తెలుసా అంటుంది యామిని పొగరుగా. రాతలో లేని రాముడ్ని కోరుకోవడం వల్లే శూర్పనఖ తన అన్న చావు కళ్లారా చూసింది. నీ గతి కూడా అంతే చూస్తూ ఉండు అనేసి కావ్య వెళ్ళిపోతుంది. ఎందుకు మమ్మీ నన్ను ఆపావ్ అంటుంది యామిని కోపంగా. దాంతో వైదేహి, యామిని, రాజ్ నీకు దూరమయ్యాడు అనుకునేలోపు కాలం కలిసి వచ్చింది. ఇప్పుడు రాజ్ కావ్యమీద కోపంతో ఉన్నాడు. ఇలాంటి సమయంలో నువ్వు ఏ తప్పు చేసినా అది కావ్యకు అవకాశంగా మారుతుంది. జాగ్రత్తగా ఉండు అని చెబుతుంది మహాతల్లి వైదేహి. అయితే రఘునందన్ మాత్రం డాట్ బేబీ, నువ్వు తప్పు చేస్తున్నావ్. కావ్యది బంధం, నీది స్వార్థం, గెలవలేవు, ఓడిపోతావ్. ధర్మం మీద అధర్మం గెలిచినట్లు ఏ పుస్తకాల్లోనూ లేదు అనేసి కోపంగా వెళ్ళిపోతాడు. యామిని మాత్రం పెద్దగా పట్టించుకోదు.
ఇక కావ్య బాధతో ఇంటికి రావడం గమనించిన ఇందిరాదేవి, అపర్ణాదేవి ఇద్దరూ కావ్యను ఆపి కారణమడుగుతారు. దాంతో ఏడుస్తూ తాగుడికి అలవాటు పడుతున్న సంగతి చెబుతుంది. దాంతో రాజ్తో మాట్లాడతాం అని అపర్ణాదేవి, ఇందిరాదేవి వెళ్తారు. కాని రాజ్ తాగిన మత్తులో వాళ్లను కూడా వచ్చారు ఆడపెదరాయళ్లు అంటూ వెటకారం చేస్తాడు. నువ్వు గతం మాత్రమే మరిచిపోయాను అనుకుంటున్నావ్. కానీ గతం తాలూకా బంధాలను, బాధ్యతలని అన్నింటినీ నా మనవరాలు మోస్తుంది అంటుంది ఇందిరాదేవి బాధగా. తనకు ఏం సంబంధముందని మోస్తుంది అంటాడు రాజ్ కోపంగా తూలుతూ. ఇలా అన్నీ మరిచిపోయావ్ కాబట్టే నిందలు వేస్తే మందు తాగుతూ కాలాన్ని గడిపేస్తున్నావ్. మమ్మల్ని తిట్టుకున్నా ఫర్వాలేదురా, కాని దాన్ని మాత్రం అపార్థం చేసుకోవద్దు అంటుంది అపర్ణాదేవి కోపంగా. అయితే రాజ్ పెద్దగా తలకు ఎక్కించుకోడు. చప్పట్లు కొట్టి బాగా చెప్పారు అంటూ వెటకారంగా చేస్తాడు. యామిని కూడా తోడు కావడంతో ఇందిరాదేవి, అపర్ణాదేవి బాధగా తిరుగుముఖం పెడతారు ఇంటికి. ఇక ఇంట్లో అందరూ సైలెంట్గా కూర్చుని ఉంటారు. ఇక అపర్ణాదేవి వాడిని ఎలాగైనా ఇంటికి తీసుకుని రావాలి అని అందరితో చెప్తుంది. మరిన్ని వివరాలు తరువాయి భాగంలో చూద్దాం.